తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa పథకం వానాకాలం సీజన్కి సంబంధించి ఈ యొక్క పథకం అయితే ప్రారంభించినట్లయితే తెలుస్తుంది. యాసంగి సీజన్ డబ్బులు పడని వారు కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి కూడా ఖచ్చితంగా మీకు యాసంగి సీజన్ డబ్బులు అనేవి పడతాయి అన్నమాట. అలాగే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా ఖాతాలో ఈ రోజే మూడు నుండి నాలుగు ఎకరాలకు సంబంధించి అయితే మనకు ఈ యొక్క డబ్బులు అనేవి అయితే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇవాళ చూసుకున్నట్టయితే అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఇవాళ మూడు ఎకరాల వరకు ఉన్న రైతుల అకౌంట్లోకి అయితే ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేశామని అయితే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తం చూసుకున్నట్టయితే ఇక్కడ నిధులకు సంబంధించి కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట. దీని ద్వారా వచ్చేసి పది లక్షల మంది రైతులకు లబ్ధి చేరుకుందైతే వెల్లడించారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన రైతులందరికీ కూడా ఖచ్చితంగా ఈ వారంలోగానైతే మనం పూర్తి స్థాయిలో వచ్చేసి ఖాతాలోకి అయితే జమ చేయనున్నారన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేసి మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేవి యాసంగి సీజన్ కానివ్వచ్చు, అలాగే మిగిలిన సీజన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు యాసంగి సీజన్ అనేది ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. అంటే రైతు సోదరులకు వచ్చేసి కేవలం నాలుగు ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. అంటే అక్షరాల ఐదు వేల రూపాయల కోట్లకు సంబంధించి నాలుగు ఎకరాల వరకు అయితే విడుదల చేసిర్రన్నమాట మనకు. కానీ చూసుకున్నట్టయితే ఇక మిగిలిన రైతు సోదరులందరికీ కూడా అక్షరాల వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల కోట్లు అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. కానీ దీనికి సంబంధించి కూడా ఎలాంటి సమాధానం అయితే ప్రభుత్వం నుంచి అయితే ఇవ్వట్లేదు. కానీ యాసంగి సీజన్కి సంబంధించి కూడా అతి త్వరలో వచ్చేసి అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయని అయితే మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. అలాగే దీనికి సంబంధించి కూడా మంత్రులు కూడా మాట్లాడినట్టయితే తెలుస్తుంది. సో మరి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా వానాకాలం సీజన్ దృష్టిలో పెట్టు అని ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు వానాకాలం సీజన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రైతుల అకౌంట్లో ఒకటి రెండు ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందని అయితే చెప్పడం జరిగింది. మరి మీకు ఇంతవరకు పెట్టుబడి సాయం అందిందా? ప్రతి ఒక్క రైతు సోదరుడు వచ్చేసి మన స్నేహితులు అందరూ కూడా ప్రతి ఒక్కరైతే ఇక్కడ కిందనైతే కామెంట్ సెక్షన్ ఉంటుంది, అందరూ కూడా కామెంట్స్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరు. అయితే వర్షాకాల సీజన్కి సంబంధించి రైతు భరోసా నిధులు అయితే జమ చేసిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. అయితే మనం చూసుకున్నట్టయితే మనకు మొదట రోజు వచ్చేసి ఇరవై నాలుగు లక్షల మంది రైతులకైతే ఖాతాలో పడ్డట్టయితే తెలుస్తుంది. రెండు ఎకరాలు ఉన్న రైతులకు పదిహేడు లక్షల మంది రైతులకైతే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే అందినట్లయితే తెలిపిందన్నమాట. మొత్తం నలభై నాలుగు నలభై ఒక్క లక్షల మంది రైతులకు ఖాతాలోకి అయితే రూపాయలు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది వేల రూపాయల కోట్లకు సంబంధించి అంటే ఇప్పుడు చూసుకోవచ్చు అన్నమాట. ఖాతాలోకి అయితే ఇవాళ చూసుకున్నట్టయితే మళ్ళీ తొమ్మిది రోజుల నుంచి అయితే అంటే మనకు ఒక ఎకరం రెండు ఎకరాలు పడిన వారికి అందరికీ కూడా ఆ రోజు నుంచి వెళ్ళి చూసుకున్నట్టయితే తొమ్మిది రోజులుగా డెబ్బై లక్షల మంది రైతులకి ఖాతాలోనైతే తొమ్మిది వేల రూపాయల కోట్లు అయితే జమ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెల్లడించారన్నమాట.
సో ఇప్పుడు మనం గత సీజన్ చూసుకున్నట్టయితే ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి ఒకసారి అయితే సీజన్ పక్క పెట్టి వానాకాల సీజన్లో వచ్చేసి చూసుకున్నట్టయితే తొమ్మిది రోజులలో పూర్తి స్థాయిలో నిధులు అనేవి అయితే జమ అవుతాయని అయితే తెలిపారన్నమాట.